హాయ్ ఫ్రెండ్స్, టేస్టీగా సింపుల్గా టమాటా రసం ఎలా పెట్టుకోవాలో ఈరోజు అయితే చూసేద్దాం. దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేద్దాం రండి.
ఎర్రగా పండిన 4 టమాటాలు సన్నగా కట్ చేసి తీసుకోవాలి. అందులోనే కొంచెం చింతపండు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇవన్నీ మెత్తగా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి. ఉడికిపోయిన పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకొని 1 లీటర్ వాటర్ పోసుకోవాలి. వాటన్నిటిని కూడా తుక్కేమి లేకుండా స్ట్రెయిన్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, 2 స్పూన్లు రసం పౌడర్, పావు స్పూన్ కారం, 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి, అలాగే కొంచెం పావు స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు చాప్ చేసుకున్న ఆనియన్ కొన్ని వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిని అంతా మంచిగా మరిగించుకొని ఇవి మరిగాక కాస్త కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు పోపుకైతే కళాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అవి వేగాక వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, కొంచెం ఇంగువ, అలాగే కరివేపాకు. ఇవన్నీ బాగా వేగాక మనం చాప్ చేసి పెట్టుకున్న కొన్ని ఆనియన్ కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్ అయితే పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. అలా వేగితేనే పోపు టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ పోపుని, వేగిన పోపుని రసంలో పోసేసుకోవాలి. వీటన్నిటిని కలిసేటట్టు మంచిగా కలుపుకొని కొంచెం కొత్తిమీర.
చూసారుగా ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా మన రసం అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.